Welcome to iDream Media. So జనరల్గా కిడ్నీ సంబంధిత సమస్యలు ఇబ్బంది పెడుతూ ఉంటాయి. అయితే కిడ్నీ స్టోన్స్ కిడ్నీ స్టోన్స్ ఉన్నాయని మనకు తెలియదు. ఎప్పుడో లాస్ట్లో ఆ పెయిన్ వచ్చినప్పుడు, సో యూరిన్లో నొప్పిగా ఉన్నప్పుడు తెలుస్తూ ఉంటుంది. అయితే కిడ్నీ స్టోన్స్ ఉన్నాయని మనకి ముందుగానే ఎలా తెలుస్తుంది? కిడ్నీలో స్టోన్స్ అనేవి అసలు ఎలా ఏర్పడతాయి? ఎవరికి ఈ ప్రాబ్లం అనేది ఉంటుంది? తరచుగా రావడానికి కారణాలు ఏంటి? సో కిడ్నీ స్టోన్స్ వస్తే అందరికీ సర్జరీ అయినా నార్మల్ వేస్లో కూడా తగ్గించుకోవచ్చా? పూర్తి వివరాలు తెలుసుకుందాం. మనతో పాటు ప్రముఖ యూరాలజిస్ట్ Dr Leela Krishna ఉన్నారు. doctor గారు నమస్తే అండి.
నమస్తే అండి.
జనరల్గా కిడ్నీ స్టోన్స్, కిడ్నీ సంబంధిత సమస్యలు వస్తే ఎవరి దగ్గరికి వెళ్ళాలి? యూరాలజిస్టా, నెఫ్రాలజిస్టా?
యా, యూరాలజిస్ట్ అంటే ఏమేం సమస్యలకు చూస్తారు? కిడ్నీ, మూత్రనాళం యూరేటర్ కానీ, ఆ మూత్రనాళం ఓపెన్ అయ్యే యూరినరీ బ్లాడర్ నీరుడు సంచి కానీ, ప్రాస్టేట్, అలాగే అంగం పీనీస్ కానీ, టెస్టిస్ సమస్యలు ఉన్న ప్రతి ఒక్కరూ యూరాలజిస్ట్ని సంప్రదించాలి.
ఓకే.
అంటే యూరిన్కి సంబంధించిన ప్రాబ్లమ్స్ ఉంటే యూరాలజిస్ట్ని సంప్రదించాలి. నెఫ్రాలజిస్ట్ నెఫ్రాలజిస్ట్ అంటే కిడ్నీ సంబంధిత మెడికల్ కాజెస్ అంటే హై బీపీ కానీ, కిడ్నీ సంబంధిత ఇన్ఫెక్షన్స్ అంటే మెడికల్ మేనేజ్మెంట్, రీనల్ బయాప్సీస్, అలాగే ట్రాన్స్ప్లాంటేషన్ సంబంధించిన వాళ్ళు మాత్రమే నెఫ్రాలజిస్ట్ని సంప్రదిస్తారు.
doctor గారు, కిడ్నీ స్టోన్స్ చెప్తూ ఉంటారు కదా, కిడ్నీ స్టోన్ అనేది అంటే ఏమైనా తినడం వల్ల వస్తుందా, లేదంటే ఎక్కువ మెడిసిన్ వాడడం వల్ల వస్తుందా, నీళ్ళు తాగకపోవడం వల్ల వస్తుందా, అసలు ఏ కారణాల వల్ల వస్తుంది?
మెయిన్గా స్టోన్స్, కిడ్నీ స్టోన్స్ ఫామ్ అవ్వడానికి ఆ మనిషి యొక్క శరీర తత్వం బట్టి వస్తుంది. అంటే జెనెటికల్ కాజెస్ ఉంటాయి. అంటే హెరిడేటరీగా ఫ్యామిలీలో తండ్రికి వచ్చినప్పుడు ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఛాన్సెస్ పిల్లలకి రావడం, అలాగే డీహైడ్రేషన్, సరి అయిన వాటర్ తీసుకోకపోవటం వల్ల, అలాగే కొన్ని ఎక్వైర్డ్ కాజెస్ ఉంటాయి. అంటే మన బౌల్కి సంబంధించిన డిసీజెస్ ఉండటం వల్ల స్టోన్స్ ఫామ్ అయ్యే తత్తడం వల్ల, అలాంటి కండిషన్స్ ద్వారా స్టోన్స్ రెగ్యులర్గా ఫామ్ అవుతూ ఉంటాయి. సో ప్రతిసారి మనం ఆ కాజ్ని ఐడెంటిఫై చేయగలిగితే మనం రికరెంట్ స్టోన్స్ని మనం ప్రివెంట్ చేయగలుగుతాం.
doctor, కిడ్నీలో స్టోన్ వచ్చిందంటే ఎట్లా తెలుస్తుంది అసలు?
Yes, good question. ప్రతిసారి మనకి కిడ్నీలో స్టోన్స్ వచ్చినప్పుడు అందరికీ నొప్పితో రావాలని లేదు. కొంతమంది నార్మల్ జనరల్ హెల్త్ చెకప్ చేసుకున్నప్పుడు అల్ట్రాసౌండ్స్లో కిడ్నీ స్టోన్స్ బయటపడితే ఓహో వాళ్ళకి స్టోన్స్ వచ్చినప్పుడు దాన్ని అసిమ్టమాటిక్ స్టోన్స్ అంటారు. రెండోది, ఎవరన్నా కిడ్నీస్ నార్మల్గా ఈ లోయర్ రిబ్స్ కింద ఉంటాయి, చెరువు పక్కన ఒక కిడ్నీ ఉంటుంది. ఆ కిడ్నీలో ఇక్కడ నొప్పి రావటం లేదా యూ యూరిన్లో మంట, నొప్పి, రక్తం, అలాగే ఇక్కడున్న నొప్పి కింద మగవాళ్ళకి బీర్జాల్లోకి వెళ్ళటం లేదా యూరిన్కి వెళ్ళడానికి ఇబ్బంది అయినప్పుడు ఇలాంటి సమస్యలకి స్కాన్ చేసుకున్నప్పుడు మాత్రమే మనకు తెలుస్తుంది. ఒక్కొక్కసారి ఇదే నొప్పి వెనక్కి వెళ్తుంది. కొంతమందికి జ్వరం రావచ్చు, కొంతమందికి తరచు వాంతులు, ఇలాగ యూరిన్లో రక్తం రావడం, ఇలాంటి సమస్యలు ఉన్నప్పుడు మాత్రం మనం ఇది కిడ్నీ సంబంధిత ఇబ్బందులు, స్పెసిఫిక్గా స్టోన్స్ అని ఐడెంటిఫై చేయగలుగుతాం.
ఏ ఏజ్ వాళ్ళకి కిడ్నీ స్టోన్స్ వస్తాయి?
ప్రాబబుల్ కాజెస్గా మోస్ట్గా యంగ్ ఏజ్ గ్రూప్ వాళ్ళకి ఎక్కువ ఛాన్సెస్ ఉంటాయి.
మ్మ్.
డీహైడ్రేషన్ వాళ్ళకి ఎక్కువ ఉంటుంది. అదే ఓల్డ్ ఏజ్ వాళ్ళకి కూడా వచ్చే, తరచూ వచ్చే వాళ్ళు యంగ్ ఏజ్ గ్రూప్ వాళ్ళే ఎక్కువ ఉంటారు.
మ్మ్.
ఈ స్టోన్స్ ఫామ్ అయ్యేది ఎక్కువగా సమ్మర్ సీజన్లోనే మనం ఎక్కువ చూస్తాం, ఎందుకంటే అందరూ డీహైడ్రేటెడ్గా ఉంటారు కాబట్టి స్టోన్స్ ఫామ్ అయ్యేది ఎక్కువ ఆ సీజన్లోనే మనం చూడగలుగుతాం.
మ్మ్.
సో యంగ్ ఏజ్ గ్రూప్ వాళ్ళకి ఎక్కువ ఉంటుంది. అండ్ హెరిడేటరీగా ఫ్యామిలీలో రన్ అయ్యే వాళ్ళకు ఇలా స్టోన్స్ ఫామ్ అవుతూ ఉంటాయి.
మ్మ్. doctor గారు, ఇప్పుడు వాళ్ళకి you water సరిగా తాగకపోవడం వల్ల కిడ్నీ స్టోన్ వచ్చింది అనుకుందాము. అంటే వాటర్ సరిగా తాగకపోవడం అంటే ఏంటి? ఎంత క్వాంటిటీ ఆఫ్ వాటర్ అనేది అసలు మనం మెజర్ చేస్తాం హెల్దీ హ్యూమన్కి?
నార్మల్గా ఒక మనిషి ప్రతిరోజు two point five to three litres of water ఖచ్చితంగా తాగాలి.
మ్మ్.
కానీ మన రెగ్యులర్ డైట్లో అలా తాగుతున్నామా? లేదు.
మ్మ్.
నార్మల్ టిఫిన్ తిన్నప్పుడు ఒక గ్లాస్ వాటర్ తాగుతాం.
మ్మ్.
మధ్యలో భోజనం చేసేదాకా కూడా చాలామంది వాటర్ తాగరు.
మ్మ్.
మళ్ళీ భోజనం చేసేటప్పుడు మధ్యలోనో తర్వాత ఒక గ్లాస్ వాటర్ తాగుతారు, లేదా కాఫీ టీ సప్లిమెంట్స్ తీసుకుంటారు. మళ్ళీ సాయంత్రం భోజనం చేసేటప్పుడు మాత్రమే తింటారు. అంతేకాని మనం డీహైడ్రేషన్ ప్రివెంట్ చేసుకోవడానికి డైలీ వాటర్ తాగాలి.
మ్మ్.
వాటర్ యాక్టివిటీ ఏం చేస్తుంది? మన బాడీలో ఉన్న చెడు పదార్థాలని యూరిన్ రూపంలో బయటకు వేసేస్తుంది.
మ్మ్.
ఎప్పుడైతే మీరు వాటర్ తీసుకోలేదో ఆ అమౌంట్స్ అన్నీ పేరుకుపోతూ అది ఒక కిడ్నీ స్టోన్ లాగా ఫామ్ అయ్యి అప్పుడు మీకు ఇబ్బంది కలిగిస్తుంది.
మ్మ్. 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 మ్మ్.
అందుకే చాలా వరకు చెప్తున్నాను, good hydration prevents kidney problems.
Yeah doctor గారు, ఇప్పుడు యూరిన్ కలర్ని బట్టి కూడా కిడ్నీ స్టోన్ ఉందని తెలుసుకోవచ్చు, లేకపోతే మనం హెల్దీగా ఉన్నామని కూడా తెలుసుకోవచ్చు. ఇలా చెప్తూ ఉంటారు కదా, యూరిన్ కలర్ ఏ కలర్లో ఉంటే వాళ్ళు హెల్దీగా ఉన్నట్లు?
You stones అనే కాదండి, నార్మల్గా మన యూరిన్ వైట్ కలర్లో వెళ్ళిందంటే good colour, white normal colour, white colour.
White.
అదే మీకు కొంచెం డార్క్ ఎల్లో కలర్లో వచ్చిందనుకోండి, డీహైడ్రేటెడ్గా ఉన్నప్పుడు మాత్రమే కొంచెం ఎల్లోగా వస్తుంది. అదే మీకు వైట్ కలర్ తెల్ల పాలులాగా వచ్చిందనుకోండి, కిడ్నీ సంబంధిత లింఫాటిక్ ఛానల్స్ బ్లాక్ వల్ల ఫైలేరియాసిస్ కిడ్నీ కూడా ఎఫెక్ట్ అవ్వటం వల్ల దాన్ని కైలూరియా అంటారు. అదే ఒకవేళ రక్తంగా వచ్చిందనుకోండి, కిడ్నీ ఇన్ఫెక్షన్స్ వల్ల కానీ, స్టోన్ వల్ల కానీ, కిడ్నీ సంబంధిత ట్యూమర్స్ వలన కానీ అలా రక్తం వస్తుంటుంది. లేదా ఏదైనా బ్లడ్ థిన్నర్స్ వాడటం వల్ల, ప్రొసీజర్స్ జరగటం వల్ల కూడా బ్లడ్లో యూరిన్ వస్తుంటుంది. సో తెల్లగా మాత్రమే యూరిన్ రావాలి. నురగ వచ్చినట్టు వచ్చింది అంటే ఇంకా నెఫ్రాలజికల్ కాజెస్ రూల్ అవుట్ చేసుకోవాలి. అంటే సంబంధిత ఇబ్బందులు, కళ్ళు వాయటం, కాళ్ళు వాయటం, యూరిన్ తక్కువగా రావటం, బీపీ ఎక్కువ ఉండటం, అది రీనల్ ఫెయిల్యూర్కి సూచిక. సో వైట్గా మాత్రమే యూరిన్ రావాలి.
ఎల్ ఓవర్ డీహైడ్రేషన్ ఉన్న వాళ్ళకి ఎల్లోగా వస్తుంది. వైట్గా వచ్చిన, ఎల్లోగా వచ్చిన, రెడ్గా వచ్చిన, it is you should consult urologist and see what are the causes for it. ఆ కారణం తెలుసుకుంటే దాన్ని మనం ట్రీట్ చేయం. ఎప్పుడైతే మనకి ఎల్లోగా, డార్క్ ఎల్లోగా వస్తున్నప్పుడు వాళ్ళకి ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుంది, కానీ ఖచ్చితంగా వాళ్ళకి రావాలని లేదు.
doctor గారు, ఇంకొకటి, ఇప్పుడు యూరిన్ స్మెల్ కూడా మ్యాటర్ అవుతుందా ఇక్కడ కిడ్నీ స్టోన్స్ కానీ హెల్త్ మన హెల్త్ని చెప్పడంలో కానీ?
ఎస్, ఖచ్చితంగా. మీకు యూరిన్ నార్మల్గా హోల్డ్ చేసుకుని చూస్తే, యూరిన్ ఎక్కువ సేపు హోల్డ్ చేసుకుని, లేదా ప్రాస్టేట్ సంబంధిత ఇబ్బందులు కానీ, ప్యాసేజ్లో ఏదైనా బ్లాక్ అంటే స్ట్రక్చర్ వల్ల కానీ, ఏదైనా ఎక్కువసేపు యూరిన్ హోల్డ్ చేసుకోవటం వల్ల చెడు పదార్థాలు మన కిడ్నీ బయటికి తీసేస్తుంది. అమోనియా కానీ, యూరియా కానీ అవి ఎక్కువసేపు ఉండటం వల్ల యూరిన్ పాస్ చేసినప్పుడు ఆ స్మెల్ ఆ మనిషి ఈజీగా పట్టగలుగుతారు. అదేంటి నా యూరిన్ స్మెల్ వస్తుంది లేదా నురగగా వస్తుందని ఎక్కువ గమనించారా, అప్పుడు వాళ్ళ ప్రాబ్లం గురించి వాళ్ళు ఆలోచించుకోవాలి. యంగ్ ఏజ్ వాళ్ళు నిజంగా స్కాన్ చేసుకునేదైనా ఉందా, యూరిన్లో ప్రోటీన్ లీక్ అవుతుందా లేదా, నార్మల్ యూరిన్ రొటీన్ చేసుకోవటం, స్టోన్స్ ఉన్నాయా అని అల్ట్రాసౌండ్ చెక్ చేసుకోవటం, క్రియాటిన్ ఎలా ఉందా అని బ్లడ్ టెస్టులు చేసుకోవటం, ఇలాంటి చిన్న చిన్న బ్లడ్ టెస్టులతో మన సంబంధిత ఇబ్బందులు ఈజీగా ఐడెంటిఫై చేయగలుగుతాం.
యూరిన్ ఇన్ఫెక్షన్స్ తర తరచూ వస్తున్నాయి అంటే కిడ్నీ పాడైపోతున్నట్లా?
కాదు, యూరినరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్ ప్రతిసారి ఒక సూచిక, సంథింగ్ is wrong. ఆడవాళ్ళకి urinary tract infections, menopausal group కానీ, యంగ్ యాక్టివ్ న్యూలీ మ్యారీడ్ కానీ, యంగర్ ఏజ్ గ్రూప్ ఉన్న వాళ్ళకి యూరినరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్స్ వస్తూ ఉంటాయి. అలాగే మగవాళ్ళకి యూరినరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్స్ వస్తున్నాయి అంటే ప్రాస్టేట్ సంబంధిత ప్రాస్టటైటిస్ అనే ప్రాస్టేట్కి సంబంధిత ఇన్ఫెక్షన్ యంగర్ ఏజ్ గ్రూప్. అదే ఓల్డ్ ఏజ్ గ్రూప్ వాళ్ళకి ప్రాస్టేట్ బ్లాక్, బీపీహెచ్ అంటారు, దానివల్ల కానీ, లేదా ప్యాసేజ్లో బ్లాక్, ఆ స్ట్రక్చర్ కానీ, ఇలాంటి కారణాల వల్ల మనకి ఆ యూరిన్ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్ వల్ల ఏదో ఒక కారణం ఉంటుంది. దాన్ని మనం ఐడెంటిఫై చేసుకోలేనప్పుడే మనం యూరినరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్ కరెక్ట్గా ట్రీట్ చేయటం. అంతేకాని నార్మల్గా ఒక యాంటీబయాటిక్ పెట్టి పెయిన్ వస్తుందంటే ఒక పెయిన్ కిల్లర్ ఇవ్వటం కాదు.
ఓకే, యూరిన్ ఇన్ఫెక్షన్ తరచూ వస్తుందంటే కిడ్నీలో ఏమైనా
ఏదైనా ఇబ్బంది ఉందా లేదా అని నార్మల్ బేసిక్ టెస్ట్ అంటే complete blood picture, renal function test, ultrasound, urine routine, culture, అలాగే డయాబెటీస్ are hyper tension ఉందా లేదా చెక్ చేసి చిన్న బేసిక్ టెస్ట్లో మన ప్రాబ్లమ్స్ మనం ఈజీగా ఐడెంటిఫై చేయగలుగుతాం. అప్పుడు మనం ఆ యూరినరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్ని దాన్ని యాక్చువల్ కాజ్ తెలుసుకోగలిగితే it will be very easy to treat.
చిన్నపిల్లలు అసలు యూరిన్ ఇన్ఫెక్షన్ రాకూడదని చెప్తారు కదా doctor గారు?
చిన్నపిల్లల్లో యూరినరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్స్ కూడా వస్తూ ఉంటాయి.
పుట్టిన పిల్లలకి అంటే మగపిల్లలకి అంగం పైన ఉన్న చర్మం వెనక్కి రాలేదు అనుకోండి, అక్కడ యూరిన్ కొంచెం కొంచెంగా ఆగిపోతూ ఉంటుంది, మంట మొదలవుతుంటుంది. చర్మం వెనక్కి రాకపోవడం వల్ల యూరిన్ బ్లాక్ అవుతూ ఉంటుంది. అది యూరినరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్ లాగా ప్రెసిపిటేట్ అవుతుంది. ఆ యూరిన్ బ్లాక్ బ్లాడర్లోనే ఉండిపోయి కిడ్నీల్లోకి వెళ్తూ ఉంటుంది. అప్పుడు కిడ్నీ నొప్పి ద్వారా మనకి తెలుస్తూ ఉంటుంది. సో అది అప్పుడు మనకి తెలుస్తుంది what is this which led to urinary tract infection అని. ఆడవాళ్ళకి అదే కంజెంటల్ అంటే కిడ్నీ యూరిటర్స్ కానీ బ్లాడర్ సంబంధిత ఇబ్బందులు అంటే వెసికో యూరిటరిక్ రిఫ్లెక్స్, అలాగే పుట్టుకతో వచ్చే ఇబ్బందుల్ని ఈ యూరినరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్ ద్వారానే మనం ఒక చూసుకుని జాగ్రత్తగా మనం అల్ట్రాసౌండ్ చేసుకుని లేదా ఎంసీయూజీ లాంటి టెస్ట్ బట్టి కిడ్నీ నిజంగా ప్రాబ్లమ్స్ ఉన్నాయా లేదని ఈజీగా ఐడెంటిఫై చేయగలుగుతాం.
ఎంసీయూజీ నార్మల్ ఉంటే
నార్మల్గానే మనం ఇంకా ఇన్వెస్టిగేషన్ ఫస్ట్ బేసిక్ టెస్ట్గానే చేస్తామండి.
కిడ్నీ దాకా ఇన్ఫెక్షన్
ప్రతిసారి ఎంసీయూజీ చెయ్యం. ఎప్పుడైతే కిడ్నీలో కానీ కిడ్నీ వాపు కానీ యురేటర్ కానీ వాపుగా ఉంది అన్నప్పుడు, తరచు యూరినరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్స్ వస్తున్నప్పుడు మిక్చురేటింగ్ సిస్టో యూరిథ్రోగ్రామ్ అంటారు. అవి కింద నుంచి ఒక డై కాంట్రాస్ట్ చేసి కిడ్నీ ఎలా ఉంది, ఆ యూరేటర్స్ రిఫ్లెక్సింగ్ ఉన్నాయా నాన్ రిఫ్లెక్సింగ్ ఉన్నాయా అని మనం తెలుసుకోగలిగితే we can find out the cause and treat that accordingly. అప్పుడు ఇన్ఫెక్షన్స్ అన్నీ తగ్గుముఖం పడుతూ ఉంటాయి. అలాగే మోషన్ ఫ్రీగా అవ్వకపోయినా కాన్స్టిపేషన్ వల్ల, ఎందుకంటే మన మోషన్ ప్యాసేజ్ యూరినరీ ప్యాసేజ్ పక్క పక్కన ఉండటం వల్ల ఈ మోషన్ ప్యాసేజ్లో ఉండాల్సిన క్రిములు ఈ యూరినరీ బ్లాడర్లోకి వచ్చి మల్టిప్లై అవ్వటం, దానివల్ల ఇబ్బందులు రావు. So constipation is also one of the cause leading factor for urinary tract infection. అలాగే మన క్లీన్లీనెస్ సరిగ్గా లేకపోవటం వల్ల, ఎప్పుడైనా మోషన్కి వెళ్ళినప్పుడు సరిగ్గా క్లీన్ చేసుకోకపోవటం వల్ల ఇన్ఫెక్షన్స్ అలా ముందుకు అసెండ్ అవ్వి యూరినరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్స్లా వస్తాయి.
ఎస్ doctor గారు, కిడ్నీ స్టోన్స్ గురించి మాట్లాడుకుంటున్నాము. కిడ్నీ స్టోన్స్ ఉన్నాయని ఎవరికైనా తెలిసింది అన్నప్పుడు యూరాలజిస్ట్ దగ్గర వెళ్ళినప్పుడు ప్రతి కిడ్నీ స్టోన్కి సర్జరీ అయినా?
లేదండి. చిన్న చిన్న స్టోన్స్ వచ్చినప్పుడు మనం వాళ్ళకి ఏమండి ఇలా మీకు కిడ్నీలో స్టోన్స్ ఉన్నాయి, ఆ టైప్ ఆఫ్ స్టోన్స్ సైజ్ ఎంత ఉంది, అవి నార్మల్గా మనం అబ్జర్వ్ చేసుకుంటూ రావాలి. నార్మల్గా మనం నొప్పి లేని రాళ్ళు అంటే ఒక్కొక్కసారి ప్రతి రాయి మనకి నొప్పిలా రాదు. పెద్ద స్టోన్స్ ఉన్నాయి అంటే అసిమ్టమాటిక్ స్టోన్స్ ఇందాక మీకు చెప్పినట్టు ఎప్పుడు స్టోన్స్కి బేసిక్ ఫస్ట్ అల్ట్రాసౌండ్లో చేసుకుంటాం. అల్ట్రాసౌండ్ మనకి ఒక సూచికలా చూపిస్తుంది, స్టోన్స్ ఇంత ఉంది, ఇక్కడ ఉంది, లొకేషన్ ఇక్కడ ఉంది అని చెప్పుద్ది. దాని తర్వాత మనం ninety nine point nine hundred percent sensitivity and specificity ఎప్పుడు కిడ్నీ రాళ్ళకి సిటీ స్కాన్, సిటీ కేయూబి అంటారు, కిడ్నీ యురేటర్ బ్లాడర్. ఇది చెప్పడం వల్ల స్టోన్ ఎక్కడుంది, హార్డ్గా ఉందా లేదా, దాన్ని మనం ఎలాగ ట్రీట్ చేయగలుగుతాం అనేది మనకి క్లియర్గా సిటీలో తెలుస్తుంది. అది అంత రేడియేషన్ కూడా పెద్ద ఎక్కువ కాదు. సో సిటీ కేయూబీ చేయించుకోవటం ద్వారా దానికి మనం ఎలా ట్రీట్ చేసుకోవాలి, చిన్న స్టోన్స్ మనం కన్సర్వేటివ్గా పెట్టుకోవచ్చు. అలాగే రెగ్యులర్ ఫాలోఅప్, ఆ స్టోన్స్ పెరుగుతున్నాయా, ఇబ్బంది కలుగుతుందా అనేది మనం చెక్ చేసుకోగలిగితే సరిపోతుంది.
జనరల్గా కిడ్నీ స్టోన్స్ ఉన్నాయి అన్నప్పుడు ఏదైనా మంచిగా నీళ్లు తీసుకోండి, యూరిన్ నుంచి వెళ్ళిపోతాయి అని. అట్లా ఎప్పుడైనా స్టోన్ వెళ్ళిపోయింది అనుకోండి doctor గారు, తెలుస్తుందా మనకి?
కొన్నిసార్లు తెలుస్తుంది. యూరిన్ వెళ్తున్నప్పుడు కొంచెం నొప్పిగా ఉండడం, ఒక చుక్క రక్తం పట్టడం ద్వారా ఆ పడిపోయిన రాయి మనం నిజంగా యూరిన్ పాస్ చేసినప్పుడు కొంతమందికి తెలుస్తుంది. కొంతమందికి నిజంగానే మీరు చెప్పినట్టు మన పెద్దవాళ్ళు చెప్పిన మాట ఏం తప్పు కాదు, ఎక్కువ నీళ్లు తాగటం ద్వారా స్టోన్స్ ఫ్లష్ అయిపోయే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. కానీ ప్రతిసారి పెద్ద పెద్ద స్టోన్స్ అంటే మోర్ దాన్ వన్ సెంటీమీటర్ పైన ఉన్న స్టోన్స్ పడిపోయే సూచన తక్కువ ఉంటుంది. సో ఆ వన్ సెంటీమీటర్ అబవ్ ఉన్నప్పుడు మనం we should keep an eye on that, నిజంగా పడుతుందా లేదా అనేది చెక్ చేసుకోవాలి. లేదంటే స్టోన్స్ ఒకసారి ఆ యురేటర్లో ఉండిపోతే లాంగ్ టర్మ్గా కిడ్నీ చెడిపోయే అవకాశం ఉంటుంది.
కిడ్నీలు చెడిపోయేంత వరకు కూడా తెలియదు అంటగా doctor గారు?
తెలియదండి.
పూర్తి
సడన్గా క్రియాటిన్ ఎక్కువ అవ్వటం, నొప్పి రావటం, జ్వరం రావటం అప్పుడు తెలుస్తుంది. సో మనం ముందు జాగ్రత్తగా బేసిక్ అల్ట్రాసౌండ్ చేసుకుంటే, రొటీన్ క్రియాటిన్ చేసుకుంటే సరిపోతుంది.
కిడ్నీలు బాగున్నాయా లేదా మనం జనరల్గా ఎట్లా తెలుస్తుంది? అంటే యూరిన్ మంచిగా వస్తే కిడ్నీలు బాగున్నట్లేనా?
యూరిన్ మంచిగా వస్తుందంటే గుడ్ సూచిక. అలాగే మెయిన్గా మనం చేసుకోవాల్సింది ఆర్ఎఫ్టి, రీనల్ ఫంక్షన్ టెస్ట్. ఇందులో క్రియాటిన్ చూసుకోవటం వల్ల మన కిడ్నీ పనితీరు ఎలా ఉంది, basic test. This was only not more than hundred rupees. ఆ ఒక్క క్రియాటిన్ ద్వారా మన కిడ్నీ పనితీరు ఎలా ఉందని చెప్పగలుగుతాం. అలాగే నిజంగా ఎలా ఉన్నాయో అని చూసే మనకు చెప్పేది అల్ట్రాసౌండ్, బేసిక్ అల్ట్రాసౌండ్. ఈ రెండు సరిపోతాయి.
ఎస్, చక్కగా చెప్పారు doctor గారు. ఇప్పుడు ఏదైనా పెద్ద స్టోన్ ఉన్నప్పుడు సర్జరీ అంటే అసలు ఎలా ఉంటుంది? అంటే మొత్తం ఓపెన్ చేసి సర్జరీ చేస్తారా?
లేదండి. ఒక twenty to thirty years back మనకు ఓపెన్ సర్జరీస్ ఉండేవి renal.
Twenty to thirty years back.
Thirty years back. ఇప్పుడు ఎండోస్కోపిక్ సర్జరీ మాత్రమే మనం కిడ్నీ స్టోన్స్కి చేస్తాం. ఎండోస్కోపీ అంటే ఎండోస్కోపీకి లాప్రోస్కోపీకి కొన్ని డిఫరెన్సెస్ ఉన్నాయి. లాప్రోస్కోపీ అంటే మన పొట్టలో చిన్న చిన్న పోర్ట్స్ వేసి అందులో లాప్రోస్కోపీ పద్ధతి ద్వారా పేగులున్నాయి చూస్తాం. కానీ kidney stones endo urological procedures అంటే మన బాడీ నార్మల్ ఓపెనింగ్స్ ద్వారా, అంటే మగవాళ్ళకి అంగం ద్వారా లోనికి వెళ్ళి బ్లాడర్లోంచి వెళ్ళి కిడ్నీలోకి వెళ్ళి ఇంత హో బయట చిన్న హోల్ కూడా కనబడదు. రెగ్యులర్ ప్యాసేజెస్ ద్వారానే వెళ్ళి స్టోన్ని లేజర్ ద్వారా బ్రేక్ చేస్తాం. బ్రేక్ చేసి ఒక చిన్న స్టెంట్ పెట్టుకుని వస్తాం. అలా ఈజీగా అయిపోతుంది. And it is a day care procedure. నిజంగా ఇన్ఫెక్షన్ అంటే ఒక extra day or one two days ఉండాల్సి వస్తుంది. కానీ గుర్తుపెట్టుకోండి, ఎప్పుడైనా కిడ్నీ స్టోన్ సర్జరీ చేశారు అంటే ఖచ్చితంగా స్టెంట్ పెడతారు. ఇది మన కార్డియాక్ స్టెంట్స్లా లైఫ్ లాంగ్ స్టెంట్స్ కాదు.
ఒక టూ టు త్రీ వీక్స్ పెడతారు. ఆ టూ టు త్రీ వీక్స్ తర్వాత తీసేస్తారు.
ఓకే.
సో భయపడాల్సిన స్టెంట్ ఎందుకు అంటే మన కిడ్నీలో ఉన్న రాళ్ళని పొడి చేసిన పొడి అంతా యూరిన్ ద్వారా బయటికి వెళ్ళుకోవడానికి హెల్ప్ చేస్తుంది. అలాగే మన ఇన్ఫెక్షన్ తగ్గిస్తుంది. ఇలాగే ఒక్కొక్కసారి మనం ప్రతి కిడ్నీ ప్రొసీజర్స్లో ఒక చిన్న ప్రాబ్లం ఏంటంటే మన కిడ్నీలోకి ఎంటర్ అయ్యే మూత్ర నాళం యురేటర్ మన పెన్ రీఫిల్ లాగా ఉంటుంది. ప్రతిసారి మన ఎండోయూరాలజికల్ ఇన్స్ట్రుమెంట్స్ అందులోకి వెళ్ళలేవు. అందుకే డాక్టర్స్ ప్రతిసారి ఏమంటారు, ఏమంటే మేము లోపలికి వెళ్ళడానికి ఇబ్బంది అయినప్పుడు స్టెంట్ పెట్టుకొస్తాం. ఆ స్టెంట్ ద్వారా ఆ యురేటర్ డైలేట్ అవుతుంది. సో టూ వీక్స్ తర్వాత ఆ స్టెంట్ తీసి you ఎండోయూరాలజికల్ ప్రొసీజర్ ద్వారా లేజర్ ద్వారా స్టోన్ని చేస్తారు. సో స్టెంట్ అనేది టెంపరరీ, దాన్ని డబుల్ జే స్టెంట్ అంటారు. కిడ్నీలో ఒక కాయిల్ అవుతుంది, బ్లాడర్లో కాయిల్ అవుతుంది. ఖచ్చితంగా యూరాలజికల్ యూరాలజిస్ట్ ఎప్పుడన్నా స్టోన్ ఆపరేషన్ చేశారంటే ఈ స్టెంట్ ఖచ్చితంగా పెడతారు. ఒక టూ వీక్స్ తర్వాత మళ్ళీ చేస్తానన్నా భయపడాల్సిన అవసరం లేదు.
ఓకే. ఇప్పుడు కిడ్నీలు పాడవడానికి బీపీ ఉంటే కిడ్నీలు పాడవుతాయా? కిడ్నీలు పాడవడం వల్ల హై బీపీ వస్తుందా doctor గారు?
బీపీ బీపీ అనేది కిడ్నీలో ఉండే ఒక మన ఫిల్టరేషన్ ప్రాసెస్ ఎప్పుడైతే మనకి దెబ్బతింటుందో ఆ ఫిల్టరేషన్ ప్రాసెస్ దెబ్బతిన్నప్పుడు ఈజీఎఫ్ఆర్ గ్లోమెరులర్ ఫిల్టరేషన్ రేట్ అనే దాన్ని బట్టే మనకు తెలుస్తుంది. ఈ ఫిల్టరేషన్ ఎప్పుడైతే దెబ్బతిందో పేషెంట్స్కి బీపీ విష్ బీపీగా మనకు బయటపడుతుంది. ఆ బీపీ నిజంగా దేని వలన వచ్చింది అనేది మన కాజ్ తెలుసుకోగలిగితే we can treat it and we can prevent kidney diseases.
okay. Diabetes ఉన్న వాళ్ళలో కూడా కిడ్నీ ఇష్యూస్ ఎక్కువ.
ఖచ్చితంగా డయాబెటీస్ అండ్ హైపర్ టెన్షన్ వల్లనే కిడ్నీ సంబంధిత ఇబ్బందులు ఎక్కువ ఉంటాయి.
ఓకే.
సో ఎప్పుడు డయాబెటీస్ వలన కానీ హైపర్ టెన్షన్ కానీ మన కంట్రోల్లో పెట్టుకోగలిగితే ఈ కిడ్నీ సంబంధిత ఇబ్బందులు అంటే ప్రోటీన్ యూరియా కానీ, డయాబెటిక్ నెఫ్రోపతి కానీ, హైపర్ టెన్సివ్ సంబంధిత ఇబ్బందులు కానీ మనం అవి కంట్రోల్లో పెట్టుకుంటే ఇవన్నీ కంట్రోల్ అవుతాయి.
ఎస్. ఇప్పుడు యూరిన్ ఇన్ఫెక్షన్స్ రాకుండా ఉండాలన్నా, కిడ్నీ స్టోన్స్ రాకుండా ఉండాలన్నా జాగ్రత్తలు అంటే సఫిషియెంట్ వాటర్ తీసుకోవాలి.
Two point five to three litres of water తీసుకోవాలి. మెయిన్గా బరువు తగ్గాలి. ఖచ్చితమైన వ్యాయామం అంటే నార్మల్ వాకింగ్ కానీ, ఎక్సర్సైజ్ కానీ, యోగా కానీ, any sort of exercise forty five minutes to one hour చేయాలి. అండ్ ఖచ్చితంగా అన్నిటికన్నా important good sleep, eight hours of sleep, minimum six to eight hours of sleep ఉంటే ఈ ఇబ్బందుల నుంచి మనం తప్పించుకోగలుగుతాం.
ఎస్, చక్కగా చెప్పారు doctor గారు. కిడ్నీ స్టోన్ వచ్చిందంటే భయపడాల్సిన పని లేదు, అడ్వాన్స్ ట్రీట్మెంట్స్ ఉన్నాయి, దానంతటికి అది వెళ్ళిపోతుందని అనుకోవాల్సింది కూడా లేదు.
ఖచ్చితంగా doctor దగ్గర వెళ్ళి మనం అది ఏ స్టోను, ఏంటి, ఎంత సైజు ఉంది, డ్యామేజ్ అయ్యే ప్లేస్లో ఉందా, నార్మల్ ప్లేస్లో ఉందా, ఇవన్నీ కూడా మనం doctor ని సంప్రదించి తెలుసుకోవాల్సిందే. రాకుండా ఉండాలంటే చాలా చక్కటి జాగ్రత్తలు చెప్పారు. బీపీ ఉన్నవాళ్ళు, డయాబెటీస్ ఉన్నవాళ్ళు కూడా చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. ఎప్పటికప్పుడు హెల్త్ కిడ్నీ హెల్త్ బాగుందా లేదా అని తెలుసుకోవడానికి ఇయర్లీ వన్స్ చెకప్ అనేది సరిపోతుంది. నొప్పి వస్తుంది, మీరు అన్నట్లుగా రేడియేట్ అవుతుంది, ఇక్కడ నుంచి ఇక్కడ వరకు రేడియేట్ అవుతుందన్నా కానీ ఒకసారి doctor ని సంప్రదించాల్సిందే. యూరిన్ ఇన్ఫెక్షన్స్ మాటి మాటికి వస్తున్నా ఖచ్చితంగా ఒక యూరాలజిస్ట్ని సంప్రదించినట్లయితే అది ఏంటి, ఎక్కడి వరకు వెళ్ళింది, ఇది నార్మల్దేనా, ఎలా తగ్గి తగ్గిస్తారు అనేది వాళ్ళు సూచిస్తారు. ఇంకా చెప్తూ ఉంటారు యాంటీబయాటిక్స్ ఎక్కువగా వాడకూడదు doctor చెప్పకుండా అని.
మెయిన్గా పెయిన్ కిల్లర్స్, ఎన్ఎస్ఐడ్స్ అంటారు, బ్రూఫిన్ కానీ, non steroidal anti inflammatory drugs కానీ, అలాగే ఎక్కువ స్టీరాయిడ్స్ కానీ కిడ్నీకి మంచివి కాదు. అవి మనం ఎంత ప్రివెంట్ చేసుకోగలిగితే అంత మంచిది.
ఎస్, చక్కగా చెప్పారు doctor గారు. సో ఇబ్బంది కలగ ఏదైనా ఇబ్బంది అనిపిస్తుందంటే మంచి యూరాలజిస్ట్ని సంప్రదించాలని కోరుకుందాం. చాలా మటుకు చాలా డౌట్ ఉంటుంది, అంటే యూరిన్ స్మెల్ వస్తుంది అని. యూరిన్ స్మెల్ అనేది జనరల్గా కూడా యూరిన్కి ఒక స్మెల్ ఉంటుందా అసలు?
ఖచ్చితంగా. You ఎస్, మీరు నార్మల్గా యూరిన్ పోస్తున్నప్పుడు నార్మల్గా మీరే చూడండి, యూరిన్ స్మెల్ ఈజీగా తెలుస్తుంది మీకు.
foul smell వచ్చినప్పుడు doctor దగ్గరికి వెళ్ళాలి.
ఫౌల్ స్మెల్లింగ్ యూరిన్ వస్తున్నప్పుడు ఆ వాసన వస్తూ ఉంటుంది. అందుకని అది చూసినప్పుడే మనం ఐడెంటిఫై చేసుకుని ఓకే సంథింగ్ is wrong అని మనం జాగ్రత్త పడటం మంచిది.
ఎస్, చక్కటి ఇన్ఫర్మేషన్ doctor గారు. మీరు చెప్పిన ఈ ఎక్కడైనా ఈ ఇబ్బందులు ఎవరికైనా ఉన్నట్లయితే ఒకసారి కండక్ట్ చేయాలని కోరుకుందాం. చాలా చక్కటి ఇన్ఫర్మేషన్ అండి. మనం సిరీస్ అనేది కంటిన్యూ చేద్దాం. నెక్స్ట్ మీరు వచ్చినప్పుడు హైదరాబాద్ ఇంకొక టాపిక్ కూడా చేద్దాము. doctor గారు, జనరల్గా కూడా ఎలాంటి టెస్టులు చేసుకుంటే మనకి రికరెంట్ స్టోన్స్ గురించి ఇన్ఫర్మేషన్ అనేది వస్తుంది?
రికరెంట్ స్టోన్స్ వస్తున్న పేషెంట్స్ నిజంగా సర్జరీకే వెళ్తున్నారు అనుకోండి, వాళ్ళ యొక్క స్టోన్ని మనం పెథాలజీ ల్యాబ్కి పంపించి ఇది ఏ టైప్ ఆఫ్ స్టోన్ అనేది చూసుకుంటే ఏ టైప్ ఆఫ్ స్టోన్స్ అనేది మనకు తెలుస్తుంది. రెండోది ట్వంటీ ఫోర్ మెటబాలిక్ వర్కప్ అంటారు. Twenty four hours urine workup చేసి అందులో what A concentration ఎక్కువ ఉంది అనేది చెక్ చేసుకుంటూ ఉంటాం. అలాగే కాల్షియం వల్ల స్టోన్స్ ఎక్కువ ఫామ్ అవుతున్నాయా లేదా చెక్ చేసుకోవాలి. ఈ మూడు కారణాలు మనం పట్టుకోగలిగితే ఏ టైప్ ఆఫ్ స్టోన్స్, ఎందుకు రికరెంట్గా స్టోన్స్ ఫామ్ అవుతున్నాయి అనే కారణం తెలుసుకోగలిగితే, అలాగే పీరియాడిక్గా అల్ట్రాసౌండ్స్ కానీ మనం ఏదైనా చేసుకోగలిగితే స్టోన్స్ మళ్ళీ వస్తున్నాయి, ఎంత ఫామ్ అవుతున్నాయి, ఎక్కడెక్కడ ఫామ్ అవుతున్నాయి అనేది తెలుసుకోండి. అలాగే జనరల్ బాడీ వర్కప్లో కూడా ఏ కాజ్ మనల్ని ప్రెసిపిటేట్ చేస్తుంది అనేది మనం చూసుకోగలిగితే ఈ రికరెంట్ స్టోన్స్ మెయిన్గా వాటర్ బాగా తీసుకోవటం, salt intake less than two grams per day తీసుకుంటే చాలా మనం ఈ కిడ్నీ స్టోన్స్ నుంచి మనం బయటపడే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది.
చక్కటి ఇన్ఫర్మేషన్ doctor గారు, ఫాలో అవ్వాలని కోరుకుందామండి. ధన్యవాదాలు.
Thank you అండి. Thank you.